నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. dcp చైతన్యకుమార్ గారు హ్యాట్సాఫ్. ఎందుకంటే చేజ్ చేసి దొంగలపై చైతన్యకుమార్ గారు కాల్పులు. చాదరఘాట్లో సెల్ ఫోన్ చోరీ చేసి పారిపోతున్న వాళ్ళను పట్టుకునేందుకు ప్రయత్నించిన dcp గన్మెన్లపై దొంగల దాడి. వారిని వెంబడించి 2 రౌండ్లు కాల్పులు జరిపిన dcp చైతన్యకుమార్ గారు. చైతన్యకుమార్ గారు కానీ ఎందుకంటే మొబైల్ దొంగతనాలకు యత్నించి పారిపోతున్న దొంగలను సినీ పక్కీలో చేంజింగ్ చేసి కాల్పులు జరిపి పట్టుకున్న south east zone DCP Chaitanya కుమార్పై ప్రశ్నలు కురిపిస్తున్నాయి. ఎందుకంటే అతను చేజ్ చేశాడు, ఎలా చేశాడు ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. ఎందుకంటే ఈ సెల్ ఫోన్ పాత నేరస్తులను పట్టుకునే దాంట్లో ఈ dcp గారు చేసిన సాహసం కూడా చాలా మెచ్చుకోవాల్సింది. అందుకనే dcp గారి మీద హ్యాట్సాఫ్ dcp గారు అని ప్రజలు కూడా ప్రశ్నలు కురిపిస్తున్నారు చైతన్యకుమార్ గారి మీద. ఇట్లాంటి police ఆఫీసులు కూడా ఉండాలి. ఎందుకంటే రౌడీ షీటర్లను పట్టుకోవడానికి అతను ప్రాణాలు తెగించి పట్టుకుంటున్నారు. అలాంటి చైతన్యకుమార్ గారిని కూడా అందరూ కూడా అభినందించాల. ఇది ఎట్లా జరిగింది ఏమిటంటే, చాదర్ఘాట్ సమీపంలోని పాత బస్తీ ప్రాంతానికి చెందిన పాత నేరస్తుడు రౌడీ షీటర్ మొబైల్ దొంగతనాలు చేసేవాడండి ఆయన. ఆయన పేరు మహమ్మద్ ఉమర్ అన్సారీ, 28 ఏళ్ళంట. మరో మొబైల్ దొంగతనం చేసి కలిసి శనివారం సాయంత్రం చాదర్ఘాట్ వద్ద మొబైల్ చోరీ చేశాడు. సరిగా అదే సమయంలో అట్టగా వెళుతున్న dcp చైతన్యకుమార్ వారిని గమనించి పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఓ దొంగ కత్తితో దాడి చేయడంతో dcp గన్మ్యాను కింద పడ్డారు. చూడండి, వీళ్ళిద్దరూ దొంగతనాలు చేసుకుంటూ అమర్ అన్సారీ ఇతను పాత నేరస్తుడంట. ఇతని మీద చాలా కేసులు కూడా ఉన్నాయంట. ఇతని మీద ఇంచుమించు 25 కేసులు ఉన్నాయంట. 2 సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించాడంట. అట్లాంటి అతను వీళ్ళిద్దరూ నిందితుడు, ఇంకొక అతను ఇది ఉమర్ అన్సారీ, ఇంకొక అతను కూడా ఈ దొంగతనాలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే ఈయన సెల్ ఫోన్ దొంగలను వెంబడించిన south east zone DCP Chaitanya DCP ఆయన గన్మ్యాన్పై కత్తితో దొంగల దాడి, ఇద్దరు గాయాలు. గన్మ్యాన్ తుపాకీతో dcp కాల్పులు, పట్టుబడిన ఓ దొంగ, మరొకరు పరారైనారు. ఏమరంటే చూడండి, ఈ నిజామాబాదు సిపిఎస్ కానిస్టేబుల్ హత్య ఘటన మరొక ముందే రాష్ట్ర రాజధానిలో ఓ ఐఏఎస్ అధికారిపై దాడి జరిగింది. చూడండి, నిజామాబాద్లో ఏమో రియాజ్ అనే అతను కానిస్టేబుల్ను చంపడం కూడా జరిగింది. అది మరొక ముందే రాష్ట్ర రాజధానిలో ఒక ఐఏఎస్ అధికారిపై దాడి జరగడం, సెల్ ఫోన్ దొంగతనం చేసి పారిపోతున్న ఇద్దరు దొంగలను పట్టుకునేందుకు యత్నించిన Hyderabad south east zone DCP Chaitanya Kumar గారు, హ్యాట్సాఫ్ సార్ మీకు. ఎందుకంటే మీలాంటి ఆఫీసర్లు ఉండాలి, రౌడీలను చూసే వాళ్ళకు ఉచ్చబడాలి. ఇట్లాంటి చైతన్య కుమార్ లాంటి police ఆఫీసర్లు ఉండాలి telangana రాష్ట్రంలో. ఎందుకంటే నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ను చంపేశారు. అది నడవకముందే రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో సెల్ ఫోన్ దొంగతనాలు చేసుకునే వాళ్ళు ఒక ఐపీఎస్ అధికారిపై దాడి చేస్తున్నారంటే వాళ్ళు ఎంతగా దగాయించి ఉండాలో మీరు ఆలోచించుకోండి. ఈ south zone east Hyderabad south east zone DCP Chaitanya Kumar గారు ఆయన గన్మ్యాన్పై దొంగలు కత్తితో దాడి చేశారు. దీంతో డీసీపీ తుపాకీతో కాల్పులు జరిపారు. డీసీపీ కాల్పుల్లో గాయపడిన మహమ్మద్ అన్సారీ అనే రౌడీ షీటర్ను పోలీసులు అదుపులోకి తీసుకోగా మరో దొంగ పరారయ్యారు. చూడండి, దొంగతనాలు చేసుకుంటూ సెల్ ఫోన్ దొంగతనాలు చేస్తున్నారు. పట్టుకోవడానికి ప్రయత్నించిన డీసీపీ సారు చైతన్య కుమార్ గారి మీద కత్తితో దాడి చేస్తున్నాడు. ఒక ఐఏఎస్ చూడండి, ఎవరు కాదు ఏమి కాదు, ఒక ఐఏఎస్ మీద ఒక ఐపీఎస్ అధికారి మీద దాడి చేస్తున్నారంటే, ఐపీఎస్ అధికారి మీద చైతన్య కుమార్ మీద దాడి చేస్తున్నారంటే వాళ్ళు ఎంతకు తెగాయించి ఉండాలో ఆలోచించుకోండి. ఒకరిని పట్టుకున్నాడు, ఒకడు పరారయ్యారు. ఇది ఎక్కడ ఏమిరంటే police కమ్యూనిటీలో శనివారం సాయంత్రం జరిగిన ఈ సమావేశంలో పాల్గొన్న తర్వాత తన కార్యాలయానికి బయలుదేరారు. 5 గంటల సమయంలో చంద్రఘాట్ ఇక్టేరి ప్లే గ్రౌండ్ సమీపంలో ఇద్దరు వ్యక్తులు సెల్ ఫోన్ దొంగతనాలు చేసి పారిపోతుండగా ఆ సమయంలో అటుగా వాహనంలో వెళుతున్న dcp chaitanya గమనించారు. దీంతో తన గన్మ్యాన్ మూర్తితో కలిసి ఆ దొంగలను వెంబడించారు. ఇక్టేరి ప్లే గ్రౌండ్ ఎన్నుకున్న ప్రాంతానికి వెళ్లేందుకు యత్నించి దొంగలు ఒక భవనంపైకి ఎక్కి గ్రౌండ్లోకి దూకేందుకు ప్రయత్నించారు. చూడండి, సార్ వాళ్ళు అట్లా పోతూ ఉంటే 5 గంటల టైంలో ఆ సెల్ ఫోన్ దొంగతనాలు చేసి పారిపోతూ ఉంటే వీళ్ళు పట్టుకున్నారు. తప్పించుకునేందుకు మార్గం లేక పోలీసులపై కత్తితో దాడికి దిగారు. ఈ క్రమంలో జరిగిన పెనుగులాట్లో గన్మ్యాన్ మూర్తి గాయపడి కింద పడిపోయారు. దీంతో అప్రమత్తమైన dcp chaitanya తన గన్మ్యాన్ తుపాకీ తీసుకొని దొంగలపై 2 రౌండ్లు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో దొంగల్లో ఒకరి చెయ్యి కడుపు భాగంలో గాయాలై కుప్పకూలిపోయాడు. మరో దొంగ తప్పించుకొని పారిపోయాడు. గాయపడిన పోలీసులకు చిక్కిన దొంగను police స్టేషన్లో రౌడీ షీటర్గా ఉన్న మహమ్మద్ ఒమర్ అన్సారీగా గుర్తించారు. అతన్ని చంద్రఘాట్లోని కేర్ ఆసుపత్రికి తరలించారు. దొంగలతో జరిగిన తోపులాట్లో dcp chaitanya నడుము, తలకు స్వల్ప గాయాలుగా అవగా గన్మ్యాన్ మూర్తి కాలు, చేతికి గాయాలయ్యాయి. ఇద్దరికి కేర్ ఆసుపత్రిలో చికిత్స అందించి ఆ తర్వాత సోమాజిగూడలోని మరో ఆసుపత్రికి తరలించారు. కాగా డీసీపీ దడిన ఘటన తెలిసిన నాంపల్లి చేరుకున్న Hyderabad police commissioner Sajjanar, south central zone డీసీపీలు అందరూ పరిస్థితిని సమీక్షించి వివరాలు సేకరించారు. చూడండి, హ్యాట్సాఫ్ అని అందరూ ప్రజలు కూడా ఇట్లాంటి మనకు ఐపీఎస్ అధికారి, ఇలాంటి ఐపీఎస్ అధికారి ఉన్నారు అని గర్వపడుతున్నారు. ఎందుకంటే చూడండి, ఐపీఎస్ అధికారి మీదే కత్తితో దాడి చేస్తున్నారంటే ఎంతగా తెగాయిచ్చారు, ఏమి పరిస్థితి చూసుకుంటే మన సిపి సజ్జనార్ సార్ గారు, కమిషనర్ సజ్జనార్ సార్ గారు ఏమంటున్నారంటే, దొంగలను పట్టుకునే క్రమంలో dcp chaitanya గారు 2 రౌండ్లు కాల్పులు జరిపారని తెలిపారు. పోలీసులు పట్టుబడిన ఉమర్పై దొంగతనాలు, దోపిడీలు, మరణాయుధాలతో సహా 20 కేసులున్నాయని, అతనిపై 2 సార్లు పీడీ యాక్ట్ నమోదు చేసి జైల్లో కూడా పెట్టారని చెప్పారు. ఉమర్తో కలిసి పోలీసులపై దాడి చేసిన పరారైన మరో దొంగ కోసం పోలీసులు గాలిస్తున్నారని చెప్పారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు పోలీసులు చెప్తున్నారు. దొంగతనాలు తప్పించుకున్న ప్రయత్నం చేసిన సమయంలో ఓ ఇంటి యజమాని తీసిన వీడియోను పరిసరాల్లో సీసీ కెమెరాల ఫుటేజీలను స్వాధీనం చేసుకున్నారు. రౌడీ షీటర్ వ్యవహారంలో dcp chaitanya ఆయన గన్మ్యాన్ ప్రదర్శించిన ధైర్య సాహసాలు పోలీసులు స్ఫూర్తిదాయకమని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అన్నారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడొద్దని, ఎంతటి వారైనా సరే కఠినంగా వ్యవహరించాల్సిందేనని పోలీసులు సూచించారు. ఎందుకంటే మన చూడండి, హ్యాట్సాఫ్ DCP అని అందరూ అంటున్నారు. ఎందుకంటే సెల్ ఫోన్ దొంగతనాలు చేసిన వారి మీద వాళ్ళు పట్టుకునే క్రమంలో కత్తితో బెదిరిస్తే భయపడకుండా గన్మ్యాన్ను కింద పడిపోయిన మన చైతన్య కుమార్ గారు, dcp చైతన్యకుమార్ గారు ఎంబడిచ్చి ఒక అతన్ని పట్టుకున్నారు, ఒక అతను పారిపోయారు. ఇట్లాంటి police ఆఫీసర్లు ఉండాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you sir. ఎందుకంటే మీ యొక్క ధైర్యాలకు ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. Thank you sir, thank you very much.